Sangareddy పట్టణ పోలీస్ స్టేషన్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా రోడ్లపై వాహనదారులు నిలపడంతో ఇతర వాహనదారులకు రాకపోకలకు ఇబ్బంది కలగటంతో town C I Bhaskar, R T C depot manager Upender ఆధ్వర్యంలో వాహనదారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. సీఐ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రి పట్టణ పోలీస్ స్టేషన్ ముందర వాహనదారులు రోడ్లపై వాహనాలు నిలపడంతో రాకపోకలకు ఇబ్బందులు కలగటంతో రోడ్లపై నిల్చకుండా ప్రభుత్వ ఆసుపత్రికి ఎదురుగా ఉన్న మినీ బస్టాండ్ వద్ద ఆర్టీసీ బస్సులు నిలపాలని, రోడ్లపై ఉన్న అంబులెన్స్లను పక్కన పెట్టుకోవాలని, పట్టణంలో ఇష్టారాజ్యంగా రోడ్లపై వాహనాలు నిలిపితే జరిమానాలు తప్పవని హెచ్చరించారు.
ఆటో మనిషిలో నడపడు కదా, గరీబోలే కదా నడిపేది ఆటో. లాస్ట్ కార్నర్లో నడుపుతాం. మన మనము ఇప్పుడు గుద్ద మనిషి అంటే వానికి మనం పోలీసులు ఆపితే వెయ్యి పదిహేను వందలు రెండు వేలు చలానా పెద్ద పని కాదు. కానీ మనకు వంద రూపాయలు వేసినా ఎక్కువే కదా. మరి మనం ఎట్లా నడుపుకోవాలి అప్పుడు? మనం ఆటో ఎట్లా నడుపుకోవాలి? ఇప్పుడు మన మన వెనకాల మన కుటుంబం ఉంది కదా, మన వెనకాల రాత్రి మా బండికి యాక్సిడెంట్ అయింది బస్ స్టాండ్ దగ్గర. మీ అందుకోసమే మీకు ఇప్పుడు నేను సడన్గా మీటింగ్ పెట్టి మన ఆటోలు అందరు మంచోళ్ళు కదా, బయట ఆటోడే రాంగ్ నడిపించిండు. ఇప్పుడు నా కెమెరా తీస్తా, వాడు ఇక్కడ ఉంటే మాత్రం వాడు వేరే ఉంటుంది. आप बोले क्या बोले, इधर के बाहर का ऑटो वाले रॉन्ग रूट आते हैं, हमारे वाले कोई रॉन्ग नहीं जाते बोल के बोल रहे ना। रात में पंद्रह दिन का छोड़ दो, पंद्रह दिन का छोड़ दो, रात में जो रॉन्ग रूट हमारे गाड़ी को five double one seven police गाड़ी, मेरे सी आई गाड़ी को जो आया वो वही आप वीडियो निकाल, वो का इधर का रहे तो क्या करें? हाँ?
నేను సంగారెడ్డికి వచ్చి పదిహేను రోజులైంది. ఈ పదిహేను రోజులు నేను మొత్తం అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మా పోలీస్ స్టేషన్ ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్కి ఆపోజిట్లో మొత్తం రోడ్నంతా ఆక్యుపై చేసేసి అంబులెన్సులు దాదాపు ఒక ముప్పై నలభై అంబులెన్సులు అడ్డదిడ్డంగా పెట్టేసి ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఆక్యుపై చేసేసి దాంట్లో అంతా చెత్తా చెదారం చేసి మొత్తం ఆక్యుపై చేసుకుని ఉన్నారు. దాన్ని మొత్తానికి ఈరోజు క్లీన్ చేయించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా దాన్ని మొత్తం నిర్వీర్యంగా ఉన్న బస్ స్టాప్ను ఈరోజు ప్రజలకు అందుబాటులో తేవడం జరిగింది. అదేవిధంగా బ మొత్తం సంగారెడ్డి పట్టణంలో ఉన్న ఆటో యూనియన్ సభ్యులందరినీ పిలిచి వాళ్ళందరికీ కూడా ట్రాఫిక్ పట్ల అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళందరితో మాట్లాడి రంజాన్ పండుగ తర్వాత వారందరితో మళ్ళీ పెద్ద స్థాయిలో మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ సంగారెడ్డి పట్టణ ప్రజలకు ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగకుండా చేయడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది.